అందరికీ నమస్కారం మిత్రులారా. గిలాయ్ అంటే తిప్పతీగ. తిప్పతీగ మనకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది కదా, తెలిసిందే. రోడ్ల పక్కన, ప్లస్ పొలాల్లో, పొలం గట్ల మీద, వీటి మీద బాగా ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటుంది. అది చూడ్డానికి అలా కనిపిస్తుంది కానీ దాంట్లో ఉండేటువంటి బెనిఫిట్స్ తెలిస్తే నిజంగా అద్భుతం. అఫ్ కోర్స్ చాలాసార్లు దీని గురించి మనం మాట్లాడుకున్నాము. మెయిన్ దీంట్లో almost all 35 types of phyto chemicals ఎక్కువ ఉంటాయి. అంటే మామూలుగా ప్లాంట్ సోర్స్లోనే ఫైటోకెమికల్స్ ఉంటాయి. దీంట్లో ఉన్నటువంటి ఫైటోకెమికల్స్, ఇన్ని రకాల ఫైటోకెమికల్స్ చాలా తక్కువ ప్లాంట్స్లో ఉంటాయి. మనకు ఈజీగా దొరికేటువంటి ప్లాంట్స్లో తిప్పతీగ చాలా అద్భుతం. టర్పెనాయిడ్స్ ఉంటాయి, ఆల్కలాయిడ్స్ ఉంటాయి, దీంట్లో స్టెరాయిడ్స్ ఉంటాయి. అందుకని అన్నీ ఒకచోట మనకు ఒక ప్యాకేజ్ అన్నమాట. టోటల్ అన్నిటికి కలిపినటువంటిది ఇదంతా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని తీసుకోవడంలో ఫస్ట్ దీనికి ఉండేటువంటి ప్రాపర్టీ తీసుకుంటే ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ. అంటే మన బాడీ లోపల ఎటువంటి ఇన్ఫెక్షన్ని పెరగకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ బయట నుంచి బ్యాక్టీరియానో వైరస్ లాంటి ఏదైనా అటాక్ అయ్యాయనుకోండి, మన బాడీలో అటాక్ అయినప్పుడు టీ హెల్పర్ సెల్స్ అని చెప్పి ఉంటాయి. ఆ సెల్స్ ఏం చేస్తాయంటే ఈ బ్యాక్టీరియా వైరస్ అటాక్ అయింది కదా అని చెప్పి ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది బాడీకి. వచ్చింది ఒక కొత్త ఆర్గానిజం వచ్చింది, ఇది ఇన్ఫెక్షన్ చేస్తుంది, జాగ్రత్త అని చెప్పి చెప్పేస్తుంది. దాంతో మ్యాక్రోఫేజెస్ అని చెప్పి ఉంటాయి పెద్ద సెల్స్, అవి బ్లడ్లో తిరుగుతూ ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే గస్తీ పోలీస్ అనుకోండి. అవి ఇమ్మీడియట్గా ఎక్కడైతే ఈ బ్యాక్టీరియా వైరస్ అక్కడికి వెళ్ళిపోయి దాన్ని మింగేస్తాయి, తినేస్తాయి అన్నమాట. ఆ తినేసిన తర్వాత లోపలికి వెళ్ళి ఆ మ్యాక్రోఫేజెస్ లోపల లైసోజైమ్స్ అని చెప్పి ఉంటాయన్నమాట, కొన్ని కెమికల్స్. ఇవేం చేస్తాయంటే ఆ వచ్చినటువంటి ఆ బ్యాక్టీరియాని వైరస్ని కాస్త బూడిద చేసేస్తాయి. నిజంగా చెప్పాలంటే చంపేసి దాన్ని బూడిదలాగా మార్చేస్తూ ఉంటాయి. ఆ లైసోజైమ్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. ఈ తిప్పతీగ తీసుకోవడం వల్ల మన బాడీలో లైసోజైమ్స్ బాగా పెరుగుతాయి. అంటే ఈ ప్రాసెస్ మనం ఇప్పుడు మాట్లాడుకున్నటువంటి ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా ఫాలో అప్ చేసేటువంటి కెపాసిటీ ఈ తిప్పతీగకు ఉంటుంది. అలాగే మన బాడీ లోపల ఇన్ఫ్లమేషన్ జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనకు తెలియకుండా ఏదైనా ఎక్కడైనా సరే బ్యాక్టీరియా వైరస్ లాంటివి రావడం, బాడీ లోపలే ఈ కెమికల్ యాక్టివిటీస్ వల్ల ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్ జరగడం. అంటే మనం మాట్లాడుకుంటాం కదా, ఏదైనా బాడీలో కాస్త కొలెస్ట్రాల్ ఎక్కువైనప్పుడు ఏదైనా యాక్టివిటీ వల్ల అక్కడ ఉన్నటువంటి బ్లడ్ వెజల్ కొంచెం ఏదైనా సరే వాపు లాంటిది ఏదైనా వచ్చినప్పుడు మనకు బ్లాక్స్ వస్తుంటాయని చెప్పి హార్ట్ గురించి మాట్లాడుకునేటప్పుడు చెప్పుకున్నాం. అవన్నీ కూడా ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్, అంటే బ్లడ్ వెజల్స్కి ఇన్ఫ్లమేషన్ రావడం అనమాట. అటువంటి ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు TNF alkaloids అని చెప్పి కొన్ని తయారవుతాయి. సో వాటికి అగ్నెస్ట్గా పనిచేసే, అంటే TNF కెమికల్స్కి అగ్నెస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ మనకు తిప్పతీగలో ఉంది. కాబట్టి ఈ తిప్పతీగని తీసుకుంటే మీరు జనరల్ హెల్త్ కాకుండా మన బ్లడ్ వెజల్స్లో ఆ బ్లాకేజెస్ రావడానికి కారణమైనటువంటి ఇన్ఫ్లమేషన్ కూడా ఆపేటువంటి కెపాసిటీ తిప్పతీగకు ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అది తీసుకోవడం వల్ల ప్రతిరోజు మన బాడీలో ఎప్పుడు యాంటీబాడీస్ తిరుగుతున్నట్టే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు హెల్పర్ సెల్స్ అని ఏదైతేనో అలాగే బీ సెల్స్ ఉంటాయన్నమాట. బీ లింఫోసైట్స్ ఏం చేస్తాయంటే యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. ఈ బీ లింఫోసైట్స్ని కూడా యాక్టివ్ చేసేసి ఎప్పుడు మన బాడీలో యాంటీబాడీస్ ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ తిప్పతీగని తీసుకోవడం ఒక్కటే మార్గం. ప్రతిరోజు ఒక యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ తీసుకున్న దాంతో సమానం. కానీ బయట దొరికేటువంటి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ తీసుకుంటే సరిపోద్దా? కాదు కదా. అది కెమికల్ బేస్డ్, బాడీకి సంబంధించింది కాదు, ఫారిన్ మెటీరియల్ అంటుంది బాడీ. నాకు సంబంధం లేని రోజు తీసుకుంటున్నావు రోజు, అవేం చేస్తాయి? ఆ కెమికల్ యాంటీబయాటిక్స్ తీసుకుంటే మన బాడీలో ఉన్నటువంటి గ్రీన్ బ్యాక్టీరియాని కూడా చంపేస్తాయి. అందుకే యాంటీబయాటిక్స్ తీసుకుంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ చాలా తొందరగా వస్తుంటాయి. కానీ మీరు తిప్పకి తీగని తీసుకుంటే ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఎప్పుడూ రావు. మన బాడీలో ఉన్నటువంటి గ్రీన్ బ్యాక్టీరియా ఇంకాస్త యాక్టివ్గా కూడా పెరుగుతుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో ఇన్ఫ్లమేటరీ అని చెప్పి మనం మాట్లాడుకున్నాం కదా ఇప్పుడు దాకా, రుమటాయిడ్ ఆర్థరైటిస్, అలాగే ఆస్టియోఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ లాంటివి కానీ, అలాగే సోరియాసిస్ లాంటివి కానీ, vitiligo, white patches, SLE, auto immune disorders, ఇటువంటి వాటికి అగ్నెస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అలాగే ఇన్ఫ్లమేషన్ ఎక్కువ వస్తే ఎక్కడైనా స్వెల్లింగ్స్ వస్తాయి బాడీలో, జాయింట్ స్వెల్లింగ్స్, మస్కులర్ స్వెల్లింగ్స్ లాంటివి ఉంటాయి కదా, వాటికి అగ్నెస్ట్గా పనిచేస్తుంది. డయాబెటీస్ అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి ప్రొడ్యూస్ అయినటువంటి గ్లూకోజ్ని చాలా తొందరగా బర్న్ చేసేటువంటి కెపాసిటీ దీనికి తిప్పతీగకు ఉంటుంది. అందుకని ఇది డయాబెటీస్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే న్యూరో అంటే నర్వ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, అంటే న్యూరో ట్రాన్స్మిటర్ యాక్టివిటీ బాగా పెరగడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అంటే బ్రెయిన్ నుంచి ఏదైనా ఒక సిగ్నల్ వస్తే అది మన నర్వ్లో ఉండేటువంటి మైలిన్ షీత్ ఏదైతే అంటామో, న్యూరాన్స్, మైలిన్ షీత్, వీటి ద్వారా అది వెళ్ళి ప్రాపర్గా అది ఎగ్జిక్యూట్ కావడానికి హెల్ప్ చేసేది ఇది న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటారు. ఇదంతా ప్రాసెస్, ఆ ప్రాసెస్ని పర్ఫెక్ట్గా చేస్తుంది. అందుకే దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే డిమెన్షియా అంటారు, ఈ మతిమరుపు ప్రాబ్లం రావడం ఒకటి. అలాగే పార్కిన్సన్స్ డిసీజ్, ఈ రోజుల్లో కంటిన్యూస్గా నాన్ స్టాప్ మూమెంట్స్ ఉంటాయి చూసారా, అటువంటి ప్రాబ్లమ్స్, ఈ తిమ్మిర్లు ఎక్కడాలు, అలాగే ఏమంటారు మంట మండడాలు, ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంటుంది. దీంట్లో ఇంకోటి చెప్పనా, ఇంకోటి ఏంటంటే యాంటీ డిప్రెసెంట్, యాంటీ యాంగ్జైటీ. అంటే అటు యాంగ్జైటీ ప్రాబ్లం రాకుండా చూస్తుంది, అంటే బాగా ఓవర్ యాక్టివ్ ఉండడం అనమాట యాంగ్జైటీ అంటే. డిప్రెషన్ అంటే చాలా డల్గా ఉండడం. ఈ రెండింటికి పనిచేసే ఏకైక మెడిసిన్ తిప్పతీగ. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీ స్కిన్లో కొలాజన్ యాక్టివిటీని, అలాగే హెయిర్కి, వీటన్నిటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనం ముందే చెప్పుకున్నాం, ఇన్ఫ్లమేటరీ యాక్టివిటీస్ అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ పనిచేస్తుంది కాబట్టి బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ రాకుండా చూడడంతో పాటు బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది, అంటే హార్ట్ టానిక్ లెక్క పనిచేస్తుంది కదా. అలాగే మీ లంగ్స్లో ఫ్లమ్ డిపాజిట్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అందుకే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు దీన్ని ఎందుకు వదిలేయాలండి చెప్పండి. ఇవన్నీ చేయాలంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నది ఇన్ఫ్లమేటరీ పనిచేస్తుంది, ఆటో మంచి, ఇవన్నీ చేయాలంటే బేసిక్ రూట్ ఏంటి? లివర్ టానిక్. ఇది లివర్ ఫ్యాటీ లివర్ ప్రాబ్లం రావడం కానీ, cirrhosis liver problem, hepatitis C, hepatitis B ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మీరు తిప్ప తీగను ప్రతిరోజు వాడాలి, సరేనా? ఎలా పౌడర్లు దొరుకుతున్నాయి, లేకపోతే తిప్పతీగ డైరెక్ట్గా దాన్ని బాయిల్ చేసేసి దాన్ని కషాయం తాగొచ్చు, దాన్ని తిప్పతీగ ఆకులను తీసుకుని ముద్ద చేసేసి దాన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. మొత్తానికి ప్రతిరోజు మీకు తిప్పతీగ అవసరం. తిప్పతీగని తీసుకుంటే 24 అవర్స్ మీ బాడీ బుల్లెట్ ప్రూఫ్లో ఉన్నట్టు ఉంటుంది. ఎటువంటి ఇన్ఫెక్షన్ మీ దగ్గరికి రాదు. చిన్న కాఫ్ కోల్డ్ దగ్గర నుంచి భయంకరమైనటువంటి ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ దాకా రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది, సరేనా? వాడతారు కదా. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర నుండి సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.